సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్, నేరేడుచర్ల, గరిడేపల్లి, మఠంపల్లి మండలాల్లో BRS party working president KTR పిలుపు మేరకు బీఆర్ఎస్ శ్రేణులు రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ టీపీసీసీ రేవంత్ రెడ్డికి ఈ మధ్య మతిపోయిందని, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాన్ని బహిర్గతం చేశారని తెలిపారు. నిజంగా ఓ రైతు బిడ్డ అయితే రైతుల కష్టాలను తెలుసుకోవాలని, అంతేకాని సీఎం కేసీఆర్ ఇస్తున్న ఉచిత కరెంటును అడ్డుకునే ప్రయత్నం చేయడం సరైన పద్ధతి కాదన్నారు. రేవంత్ రెడ్డి తీరు ఇలానే ఉంటే రానున్న రోజుల్లో సరైన బుద్ధి చెప్తారని అన్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో ప్రధాన రహదారులపై రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ కార్యక్రమంలో స్వచ్ఛందంగా పలువురు రైతులు పాల్గొని కాంగ్రెస్ పార్టీని బొంద పెడతామంటూ నినాదాలు చేశారు.
రేవంత్ రెడ్డి రైతు ద్రోహి రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ కాంగ్రెస్ కాంగ్రెస్, రైతు ద్రోహి రేవంత్ రెడ్డి, రైతు ద్రోహి రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి కాంగ్రెస్, రేవంత్ రెడ్డి రైతు ద్రోహి రేవంత్ రెడ్డి, ఓటుకు దొంగ రేవంత్ రెడ్డి, ఓటుకు నోటు దొంగ రేవంత్ రెడ్డి, రైతు వ్యతిరేక రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ కాంగ్రెస్ కాంగ్రెస్, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం, Revanth Reddy Revanth Reddy Revanth Reddy, Congress విధానాలు, రైతు వ్యతిరేక కాంగ్రెస్ విధానాలు, రైతు వ్యతిరేక కాంగ్రెస్ విధానాలు, రైతు వ్యతిరేక ద్రోహి రేవంత్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీ రైతు వ్యతిరేక విధానాలు, కాంగ్రెస్ పార్టీ రైతు వ్యతిరేక విధానాలు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, చంద్రబాబు ఏజెంట్ రేవంత్ రెడ్డి, చంద్రబాబు ఏజెంట్ రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ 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 కాంగ్రెస్, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, కాంగ్రెస్. ప్రజా వ్యతిరేక విధానాలు కాంగ్రెస్.